హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. చికెన్ పకోడా వేస్తున్నాను. ఇందులోనే కొన్ని కాజు, తర్వాత వచ్చేసి గుమ్మడికాయ విత్తనాలు అంటారు కదా, కర్బూజా విత్తనాలు, గుమ్మడికాయ విత్తనాలు అవి ఉంటాయి కదా, అవి కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్ పకోడా ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. అలాగే చికెన్ పకోడా లో కావాల్సిన మసాలాలన్నీ కలిపి రె రెండు మూడు గంటల సేపు ఫ్రిడ్జ్లో వదిలేసాను అనమాట. ఎప్పటికైనా పకోడా వెయ్యాలి అంటే ముందుగానే నానబెట్టేయాలి. చికెన్లో అన్నీ ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత వచ్చేసి గరం మసాలా, ధనియా మసాలా, ధనియా పౌడరు అన్నీ కలిపేసి కొంచెం ఫుడ్ కలరు రెడ్ది కలిపి ఫ్రిడ్జ్లో నానబెట్టేసా పెట్టేసాను అనమాట ఒక మూడు గంటల సేపు. తర్వాత వేస్తున్నాను ఈవినింగ్ టైంలో. చాలా బాగుంది టేస్ట్ అయితే, చాలా సూపర్ సూపర్ వచ్చింది. క్రిస్పీగా కూడా వచ్చినాయి. బాగా ఫ్రై చేయాలన్నమాట, ఊరికే తొందర తొందరగా తీసేయకూడదు. సిమ్లో పెట్టేసి ఇంకా కలుపుతూ ఉండాలి, మాడగొట్టకుండా చూసుకోండి. పప్పు చారు చేసి ఇలాగా ఏదైనా ఈవినింగ్ టైంలో ఇలాగ చికెన్ పకోడా లాంటివి చేసేసి, నన్ను ఒకరు ఇద్దరు అడిగారు, అక్క మీరు జిమ్కి వెళ్తారా, ఎందుకు మీరు సన్నగా ఉంటారు, మళ్ళీ బాగానే డీప్ ఫ్రైలు అవి ఇవి ఆయిల్లో చేసినవి కూడా చూపిస్తుంటారు వీడియోలో, మరి వెయిట్ కూడా పెరగరు అంటే, నేను జిమ్కు వెళ్ళను ఫస్ట్. మా ఇంట్లో అదేమంటారు థ్రెడ్మిల్ అది కూడా లేదు. కాకపోతే లావు పెరగాలి పెరగకపో కూడదు అనేది అది మన చేతిలోనే ఉంటుంది. ఫుడ్డు అంటే డీప్ ఫ్రైవి కూడా లిమిట్గా తినాలి. ఇంకా అవి అదే పనిగా చేసుకొని ఎక్కువ ఎక్కువగా కూడా తినకూడదు. మనకు ఎంత అవసరమో ఫుడ్ అంతే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. అంటే ఇంకా టేస్ట్ అనిపించింది కదా అని చెప్పేసి ఇంకా అన్నము ఎన్ అవసరానికి మించి ఎక్కువ తినేస్తారు, టేస్ట్ ఉందని చెప్పేసి ఫంక్షన్లకు వెళ్ళారని. నేను ఫంక్షన్లకు వెళ్ళిన ఇంట్లో అయినా లిమిట్గానే తీసుకుంటాను ఫుడ్, ఇంకంతే. మళ్ళీ రోజు నా టైమింగ్ ఫుడ్ది మారదు, ఏ టైం అంటే ఆ టైమే. ఈరోజు ఒక టైం, రేపు ఒక టైము, నైటు అలాగా ఏమి తినను, ఈవినింగ్ టైంలోనే తినేస్తాను అన్నమాట. ఇంకా అది నేను లావు కాకపోవటానికి సీక్రెట్.
ఓకే, వెయిట్ పెరగాలి పెరగకూడదు అనేది మన చేతిలోనే ఉంటుందన్నమాట. కంట్రోల్లో ఉండాలి. వాకింగ్ అయితే కంపల్సరీగా చేస్తాను, అది కూడా ఇంట్లోనే. మా నేను రోజు మార్నింగ్ ఈవినింగ్ మిద్దె పైన పక్షులకి ఫుడ్ పెట్టేకి వెళ్తాను కదా, ఆ టైంలో చేసేస్తాను. వాకింగ్ చేసి వస్తానన్నమాట. మన కోసం మనం టైం కేటాయించాలి. ఓకే, ఇదిగోండి ఇంకా చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి చికెన్ పకోడా. ఇదిగోండి క్రిస్పీగా పర్ఫెక్ట్గా ఫ్రై చేసినాను అనమాట. పచ్చిగా లేదు. మనకి కొంచెము పచ్చిగా అనిపించినట్టు అనిపిస్తే ఒక ముక్క తిన్నాక మళ్ళీ బాగా వేడి ఆయిల్లోనే వేసి ఇంకోసారి ఫ్రై చేయండి తీసి. ఓకే, కానీ ఇంట్లోనే చేసుకోండి పిల్లల కోసము స్నాక్స్, బయటివి అయితే అస్సలు తినొద్దండి. ఇదిగోండి పిల్లలు వచ్చేసినారు మా ఇంటికి, మా ఫ్రెండ్స్ పిల్లలు, వీళ్ళు మా ఫ్రెండ్స్ అన్నమాట, మా ఫ్రెండ్ పిల్లలు ముగ్గురు వచ్చినారు. ఇప్పుడు ఇలా వీళ్ళతో నేను హాఫ్ అన్ అవర్ ఆడుకున్నాను వీళ్ళతో కలిసి. ఇంకా ఎక్కడ వెయిట్ పెరుగుతానో, తినేదంతా అరిగిపోతుంది కదా. ఈరోజు పిల్లలు వచ్చినారని ఓ ఓకే అక్క అంటే డైలీ ఎవరో ఒకరు మా ఇంటికి పిల్లలు అయితే కంపల్సరీ. నేను కూడా చిన్న పిల్లలు అయిపోతాను వాళ్ళతో పాటు. ఇంకొకటి వచ్చేసి ఇలాగా పిల్లలతో మనము ఉండడం వల్ల, కలిసి ఆడుకోవడం వల్ల పిల్లలు కి మొబైల్లకు దూరం పెట్టవచ్చు. ఇంకొకటి వచ్చేసి మనం కూడా హ్యాపీగా తర్వాత వచ్చేసి ఆడుకోవడం వల్ల ఫిజికల్గా, తర్వాత ఇంకా అన్నీ మర్చిపోయి మనం కూడా చిన్నపిల్లల్లా అయిపోయి వీళ్ళతోటి ఆడుకుంటుంటే మర్చిపోయి హ్యాపీగా ఉంటాం కదా. అప్పుడు ఆటోమేటిక్గా ఇంకా ఆరోగ్యం వస్తుంది. అనారోగ్యం వచ్చేకి ఛాన్స్ మనమే ఇస్తాము. ఎప్పుడు మూడీగా ఉండి అంటే నవ్వడం అదొకటి శాపంలాగా పెట్టుకొని ఎప్పుడు నవ్వకుండా, జోకులు వేయకుండా, ఎప్పుడు కోపంతోటిగా, ఎప్పుడు ఎవరి మీదనో బాధపడుకుంటూ ఉంటే ఇంకా మనకి కంపల్సరీగా ఏదో ఒకటి అనారోగ్యం అయితే వస్తుంది. ఎప్పుడు మనం ఇలాగా దేవుడిచ్చిన దాంట్లో సంతోషపడి కృతజ్ఞత చెప్పి ఇలా పిల్లలు ఎవరైనా సరే మన బంధువుల పిల్లలే అని కాదు, ఇంకా ఎవరి పిల్లలు వచ్చినా వాళ్ళతోటిగా మంచిగా టైం స్పెండ్ చేసి ఆడుకొని అందరూ అందరూ మనల్ని ఇష్టపడేలాగా మన ప్రవర్తన పెట్టుకోవాలి. మన మనల్ని పిల్లలు పెద్దలు అందరూ మనల్ని ఇష్టపడేలాగా మన ప్రవర్తన ఉంటే దేవుడు కూడా మనల్ని ఆటోమేటిక్గా ఇష్టపడతాడు. దేవుడు ఇష్టపడినాడంటే మనము ఆరోగ్యం ఇస్తాడు దేవుడు, అన్నీ ఇస్తాడు. ఇంకా అందుకనే ఎప్పుడైనా కానీ ఎవ్వరు వచ్చినా ఇంటికి
కిషోర్ తనుష్ పావని సుమేధ ఇహాన్ సనాల
ఓకే అండి, ఈ రోజుకి ఇదే నా వీడియో.
Your message.
రేపు మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.
Your friends message.
ఉంటానండి, బాయ్.
పావని సుమేధ
పిల్లలు అంతా స్కూల్లో ఆడుకునేటివి వాళ్ళవి ఫ్రెండ్స్ పేరు అన్నీ చెప్తున్నారు నాతోటిగా. చూడండి ఎంత బాగా
అదే కితాబ్
క్లోజ్గా ఉన్నారు నవ్వుతూ. ఎంత బాగుంటుంది కదా బాల్యం అమూల్యం. మనం కూడా ఈ ఏజ్ నుండే వచ్చినాము.
ఇహాన్ సనాల ఇహాన్ సనాల
ఇప్పుడు అన్ని రెస్పాన్సిబిలిటీస్ పెరిగిపోయినాయి. ఎప్పుడో చిన్నప్పుడు ఆడుకుంటాము ఇలాంటి ఆటలు.
సనాల కిషోర్ తనుష్
ఇప్పుడేమో ఇంకా ఎప్పుడు ఇంట్లో పని, responsibilities ఇదే సరిపోతుంది కదా.
Okay, bye. Bye. Bye.
ఇంకా ఇది నెక్స్ట్ డే అంటే ఫ్రైడే. మా అత్త వచ్చింది ఇంటికి. నేను మా అత్త మ్యాచింగ్ మ్యాచింగ్ శారీస్ కట్టుకున్నాం చూడండి ఇద్దరము. నేను మా అత్త సేమ్ సేమ్ శారీస్ కట్టుకున్నాం. నేను మా అత్త కూడా ఏం మాట్లాడుకుంటాం తెలుసా, భలే నవ్వుకుంటాం, ఫ్రెండ్స్లా ఉంటాం, ఒకటే జోకులు వేస్తాం.